వాళ్లకు దక్కనటువంటి పవన్ కళ్యాణ్ గారి ప్రిఫరెన్స్ రాయపాటి అరుణకి ఎందుకు దక్కింది, అసలు ఏముంది దీని వెనకాల అనేటువంటిది?
తెలియదండి నాకు ఇది. నాకు ఇప్పుడు కూడా ఆన్సర్ తెలియదు. ఈ క్వశ్చన్ ఉందని అంటే కొంత జలసీ ఉంటుంది రాజకీయాల్లో, ఎవరైనా సరే ముందుకెళ్తున్నారంటే వెనకాల ఉన్న వాళ్ళకి అట్లాంటి జలసీ నా మీద ఉండిద్ది అని తెలుసు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఆ అమ్మాయికి ఎందుకు ప్రయారిటీ ఇవ్వాలి అన్న క్వశ్చన్ కళ్యాణ్ గారి దాకా కూడా వెళ్ళిందన్న విషయం నాకు తెలుసు. చెప్పారు నాకు అప్పట్లో కొందరు, కళ్యాణ్ గారిని ఆ అమ్మాయికి మీరు పదే పదే ప్రయారిటీ ఇస్తుంటే మిగతా వాళ్ళు ఫీల్ అవుతున్నారండి అని చెప్పి చెప్పారని కొన్ని ప్రసంగాలు ఆయన పదే పదే నా పేరు తెచ్చారని చెప్పేసి ఆయన్ని కొంచెం.
మిగతా మహిళలు, మిగతా వీర మహిళలు ఎవరో మాట్లాడరా? మీరు మాట్లాడనివ్వరా?
నాకేం సంబంధం లేదండి, వాళ్ళు ఎందుకు మాట్లాడారన్నది నాకు తెలియదు. ఎవరి ప్లాట్ఫామ్ వాళ్ళది, నా ప్లాట్ఫామ్ నాది, వాళ్ళ ప్లాట్ఫామ్ వాళ్ళది. వాళ్ళు ఎందుకు నేను మాట్లాడనివ్వకుండా ఉంటాను, సమస్య లేదు కదా ఫస్ట్ది.
రాజకీయాల్లో తొక్కేయటం కామన్ కదా,
నేనేం తొక్కుతానండి, నాకు అసలు ఏముందని లేదండి.
అవునా? అంత తొక్కేంత సీన్ లేదా మీకు?
ఇవన్నీ ఉత్తమ మాటలు. నేను అసలు కింది స్థాయి కార్యకర్తను కూడా ఎప్పుడు డిక్టేట్ చేయను. నాకు అసలు అంత సీన్ లేదు. మెయిన్ ఓపెన్గా చెప్తున్నాను మీకు ఆ విషయం. నా పని ఏంటో నేనేంటో తప్ప నాకు రెండో తెలియదండి. టీవీ డిబేట్ వచ్చిందా మాట్లాడతా, లేదు ఏదన్నా ఒక సమస్య మీద స్పందించాలి దాని మీద డిబేట్ జరగట్లేదా సెల్ఫీ వీడియో చేస్తా, లేదన్నా ఒక ప్రభుత్వాన్ని ఒక పోస్ట్ ద్వారా విమర్శించాలా సోషల్ మీడియాలో ఫైట్ చేస్తా, లేదు ఒక ఊర్లో అభిమానులు ఉన్నారు కానీ బయటికి రావట్లేదు వాళ్ళని బయటికి తీసుకురావాలా ఆ ఊర్లో కార్యక్రమం అరేంజ్ చేయండి అని చెప్పేసి వెళ్ళిపోతా, మాట్లాడతా నలుగురిలో నాలుగు రకాలుగా. 10 మంది పెద్దలు ఉన్న చోట పార్టీకి రావడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారు బట్ అక్కడ ఉన్న స్థానిక నాయకత్వం వాళ్ళు రాలేకపోతున్నారు, పర్సనల్ మీటింగ్ అరేంజ్ చేయండి వచ్చేస్తానని చెప్తా. 10 మందితో కూర్చొని మాట్లాడతాను. నేను వెళ్ళిన సంగతి కూడా ఎవరికి తెలియదు, నలుగురిని మాట్లాడేసేస్తాను. పార్టీలో ఎవరో ఒకరు నాకు టచ్లో ఉండే పెద్దలతో వాళ్ళని కల్పించేస్తాను, వాళ్ళు చూసేసుకుంటారు, వాళ్ళ ప్లాట్ఫామ్ వాళ్ళు చూసేసుకుంటారు. రాయపాటి అరుణ పార్టీలో ఎవరినో తొక్కే పొజిషన్ రాయపాటి అరుణకు లేదు ముందు పార్టీలో. ఫస్ట్ విషయం చెప్తున్నాను నేనండి. నాకు వెనకాల బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ అనేది ఒక్క కనిపించకుండా సపోర్ట్ చేసే పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఏదైనా ఇబ్బందుల్లో ఉంటే వెళ్ళి చెప్పుకోవడానికి ఇది పరిస్థితి అని చెప్పేసి ఎప్పుడు అందుబాటులో ఉండే నాగబాబు గారు, రాజకీయంగా పలానా చోట పలానా తప్పు జరుగుతుంది దీనివల్ల మనకి నష్టం జరుగుతుంది ఇది మీ దృష్టికి రావాలి అని చెప్పుకోవడానికి అందుబాటులో ఉండే మనోహర్ గారు, వాళ్ళు ముగ్గురు అందుబాటులో లేనప్పుడు కనీసం ఫోన్ మాట్లాడడానికైనా అందుబాటులో ఉండే అజయ్ గారు. ఈ నలుగురు పర్సన్స్తో తప్ప నేను ఎవ్వరితో మాట్లాడను పార్టీలో.
ఓకే
ఇంకెవ్వరితో మాట్లాడను. మాట్లాడడం అంటే రెగ్యులర్ కమ్యూనికేషన్లో ఎవరితో ఉండను. ఎదురు పడితే బాగున్నారా సార్, బాగున్నారా మేడం, ఇంతే. ఇంక రెండో మాట కూడా అక్కడ నించోను. ఇంకా జనరల్గా నేను కొంచెం అది చెప్తే మీకు నవ్వుగా ఉంటుంది, నేను జనరల్గా ఇంట్రోవర్ట్ని, నిజంగా ఇంట్రోవర్ట్ని.
ఓకే. అవునా? ఇంత విరుచుకుపడే, ఇంత మాట్లాడేటువంటి మీరు ఇంట్రోవర్టా?
నాతో చిన్నప్పటి నుంచి ఇప్పుడు కూడా నా ఫ్రెండ్ సర్కిల్లో, నాతో ట్రావెల్ అయ్యేటువంటి పొలిటికల్ సర్కిల్లో కూడా అరుణ అంటే ఇంట్రోవర్ట్. తను నలుగురితో తొందరగా కలవదు, తనతో కలిసిన వాళ్ళతో మాత్రమే బాగా మాట్లాడిద్ది, మైక్ ఉంటే తప్ప అసలు నోరే తెరవదు అనేది అందరికీ తెలుసు.
ఓకే.
బట్ నన్ను దూరంగా చూసే వాళ్ళకి ఏంటంటే అది ఆరగెన్సీగా కనిపించింది. ఆ అమ్మాయి ఏందండి పొగరగా కూర్చునిద్ది, మాట్లాడదు, ఆమె వచ్చిద్ది వెళ్ళిద్ది ప్రోగ్రామ్ చూసుకో, ఇట్లా మాట్లాడే వాళ్ళు ఉంటారు. బట్ నేను జనరల్గా ఇంట్రోవర్ట్ని, ఎవరితో మాట్లాడలేను. నాకు ఫ్రెండ్ సర్కిల్ కూడా చాలా తక్కువ ఉంటుంది. వీళ్ళ ముందు
కానీ రాజకీయాల్లో అవి సాధ్యం కాదు కదా. మహిళలు అన్న తర్వాత కలుపుగోలుతనం ఎక్కువగా ఉండాలంటారు, పదవిలో ఎదగాలంటే కనుక మాట్లాడాలి, ఎక్కువగా పరిచయాలు పెంచుకోవాలి అంటూ ఉంటారు. మరి మీరు ఇట్లా ఉంటే పార్టీలో ఎదగడం కానీ రాజకీయాల్లో మీరు అనుకున్న పొజిషన్కి కనుక వెళ్ళటం సాధ్యం కాదనుకుంటాను.
అవసరం ఉన్న వరకు పరిచయం పెంచుకుంటా. ఒక వ్యక్తితో మనకి పని ఉన్నప్పుడు వెళ్ళి మీరు నాకు ఈ పని చేయాలండి అని మాట్లాడడం వేరు, ఆ వ్యక్తితో పనులు చేయించుకోవడానికే పదే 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 మాట్లాడడం వేరు. ఒక వ్యక్తితో మీరు నేను ఉన్నామండి సపోజు, ఒక పని గురించి జస్ట్ మనం ఎంతసేపు మాట్లాడగలం, దాని తర్వాత మళ్ళీ కన్వర్జేషన్ చేయాలంటే ఏం టాకింగ్ మీతో నేను స్టార్ట్ చేయాలి?
ఓకే, ఆ పని అయ్యేంత వరకు.
మీ ఫ్యామిలీ ఏంటి, మీరేంటి, మీ పర్సనల్ లైఫ్ ఏంటి, నేనేంటి, నా పరిస్థితి ఏంటి, నా పొజిషన్ ఏంటి, మీకు నాకు ఏంటి, ఈ కన్వర్జేషన్ స్టార్ట్ అవుతుంది. అది నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే ఒక ఇద్దరు మేల్ పర్సన్స్ మధ్య ఫ్రెండ్షిప్ బాగానే ఉంటుంది చూసే వాళ్ళకి కూడా, సొసైటీకి చెప్పుకోవడానికి. ఇద్దరు ఫీమేల్ పర్సన్స్ మధ్య ఫ్రెండ్షిప్ బాగానే ఉంటుంది. బట్ ఒక మేలు ఒక ఫీమేల్ మధ్య ఫ్రెండ్షిప్ని క్లోజర్గా వెళ్ళినప్పుడు యాక్సెప్ట్ చేసే సొసైటీ మనది కాదు. వాళ్ళ మధ్య ఎలాంటి తప్పు లేకపోయినప్పటికీ కూడా తప్పుగా చూసే సమాజంలో మనం ఉన్నాం.
రాజకీయాల్లో ఇది ఇంకా ఎక్కువగా ఉంటుంది.
ఇది ఇంకా ఎక్కువ ఉంటుంది. అట్లాంటప్పుడు నేను ఒక వ్యక్తితో నాకు అవసరం లేకపోయినప్పటికీ కూడా ఓవర్గా మాట్లాడుతున్నానంటే అవతల వాళ్ళ మైండ్ సెట్లో అయినా తప్పు ఉండొచ్చు, అతన్ని నన్ను చూస్తున్న వాళ్ళ మైండ్ సెట్లో అయినా తప్పు కలగచ్చు. దానికి అవకాశం ఇవ్వకూడదు అనుకుని నేను నా పని ఎంతవరకు అంతవరకే మాట్లాడతాను. ఎవరైనా కార్యకర్తలు మాకు మీ సపోర్ట్ కావాలని ఇట్లా జరుగుతుందంటే మాట్లాడతా, ఫోన్ చేస్తాను, వాళ్ళకి చేయాల్సిన సపోర్ట్ నేను చేస్తాను. ఎవరైనా నాయకులు ఇట్లా ఉందండి పొజిషన్, మాకు పలానా వాళ్ళ అపాయింట్మెంట్ కావాలి, లేదంటే పలానా చోట మీ సపోర్ట్ కావాలి చేస్తా. అంతే తప్ప వాళ్ళని తొక్కేసి వీళ్ళని ఏముంది, నాకు అసలు ఎక్కడ ఉందండి స్కోప్ తొక్కడానికి? నేను జస్ట్ అధికార ప్రతినిధి, ఈవెన్ ఒక మండలాధ్యక్షురాలను కాదు, ఒక నియోజకవర్గానికి ఇన్ఛార్జిని కాదు, ఒక జిల్లాకి ఇన్ఛార్జిని కాదు, ఈవెన్ స్టేట్ క్యాడర్లో పొలిటికల్ బాడీలో కూడా లేను నేను. నేను ఓన్లీ మీడియా బాడీలో ఉన్నా. rayapati aruna ఎలా తొక్కగలుగుతుంది మరి ఎవరినన్నా? అది ఎట్లా సాధ్యం అవుతుంది అసలు?